వచ్చేసి బిజినెస్. నేను ఇక్కడ నిలబడి మీతో ఇలా మాట్లాడడానికి కారణం భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అది నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను, ఎందుకంటే అదే నిజం కాబట్టి. ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే మనం ఇలా స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం, ఏదైనా చేయగలుగుతున్నాం, ఏ మీటింగ్ అయినా పెట్టుకోగలుగుతున్నాం. ఈ రాజ్యాంగం మనకి అన్ని హక్కులు, అధికారాలు ఇచ్చింది. అవి మనం సంపూర్ణంగా అమలు కావట్లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఈ దేశంలో ఉండే ప్రతి ఒక్క భారతీయులకి సంబంధించిన రాజ్యాంగం. అంటే కొన్ని కులాలు, కొన్ని మతాల వారికి కాదు, అన్ని మతాలు, అన్ని కులాల వారికి.